బయలుదేరండి ఎడమీద నాయన.
లేదమ్మా, చచ్చుటకు కూడా ఈయన దయలేదు తల్లి.
నాయనా
నాకు ఆయాసము చిక్కుతున్నది.
నక్షత్రేశ్వర, ఓర్చుకొనుమ నాయనా,
మాట పట్టగా పైన స్వరం పడిపోతున్నది.
ఓర్చుకొనుమయ్యా.
నేను ఇంక నాలుక పీకుకొని చావవలసినదేనా? నన్ను చూసి ఇంత ఏడ్చుటకైనా మంచపు తొడుగైన మా అమ్మాయినా నా దగ్గర లేకపోయినే.
నక్షత్రేశ్వర, ఓర్చుకొనుము నాయనా.
అమ్మా అమ్మా, నీవీ పుత్ర దుఃఖం ఎట్లు అనుభవింతువో తల్లి. రామ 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 రామ, నా కోసం సుడివారు సురపురల్ బ్రహ్మాండము గాల్వగా తొడగల్ చేటల తోడ నిప్పు కణములు తూర్పారగా కట్టుచు
నాయనా, నాయనా,
కడిలేదింతయు నాల్కపై
ఓర్చుకొనుమనైనా నక్షత్రేశ్వర,
కడిలేదింతయు నాల్కపై
ఓర్చుకొనుమయ్యా,
కడుపులో చిచ్చు ముట్టిల్చినట్లడరెల్ మంటలు
ఓర్చుకొనుమనైనా.
పొందినోడవిగా నా ప్రాణములు ఈ వేదనలు. అమ్మా,
నక్షత్రేశ్వర, ఓర్చుకొనుమనైనా. జరాపీడితని నీ తల్లి పుత్ర దుఃఖము అనుభవింపుకొనుగాక.
ఏమో తల్లి, నా ప్రాణానికి ఎంత కావాలి కదమ్మా. నా కాళ్ళు కదుములు కట్టి పచ్చి కుండను వలె ఉన్నది సరికదా.
అయ్యో
సావసిద్ధముగానున్న వానికి ఇచ్చిన భిక్ష ఇది నా మరణ చిహ్నమేమో.
నాయనా నక్షత్రేశ్వర, నీ ప్రాణానికి ఏ భయము లేదు.
చంద్రమతి,
నీవు నిశ్చింతగానే ఉన్నావు నాయనా. అవును నాయనా,
ఎందుకు నేను బ్రతికే ఉన్నానా తల్లి?
స్వయంగా మాట్లాడుచున్నావు కదా నాయనా. నీవు మాట్లాడుచున్నావంటే బ్రతుకున్నావనే కదా. నీ ప్రాణానికి ఏ భయము లేదు. అయ్యో తండ్రి, నీకెంతటి అవస్థ వచ్చినరా. నానావిధ పక్ష భోజంపులం పట్టుకొని పరిచారిక గణంబులు అనేక విధంబుల లాలించియు బ్రతిమాలిజు భుజింపమని నోటుకందయ్యా. రుచి చూచి చూడని నీవు నేడు స్వయముగా అమ్మా అమ్మా నమేయని అతి దీనతమును నీవు నన్ను అడిగినడు. నీకు పిడికిడు అన్నం పెట్టిన నాకు గతి చాలకపోయింది. ఆ దైవమా, మా మూలమున ఈ నక్షత్రేశ్వరుడికి కూడా ఎంతటి దురవస్థ తెచ్చిపెడుతుంది. కరుణామయులెవరును కరుణామయులెవరుని విపన్నులని ఈ పిన్ను పాపల రక్షింపరగా పెట్టే సౌండ్ పెట్టే.
కరుణామయులెవ్వరును కరుణామయులెవ్వరుని విపన్నులని ఈ పెనుపాపల రక్షింపరగా కట్టా ఎక్కడ దీన జన రక్ష దక్షులు ఈ దుఃఖపు నట్టేటంబడి ఈ శిశువులం కాపాడ పుట్టించి వాడట్టు పెట్టక మాను నాయనడి పల్కే నిక్కువంపైనచో. పరమేశ్వర, పట్టండన్నము కాటకంపై పరమేశ్వర, పట్టండన్నము కాటకంపై నసింపన్ బోలునే మీ మెటుల్ కట్ట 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 కట్ట. పరమేశ్వర, దీనబంధవ కైలాసవాస, ఈ పెనుపాపల రక్షింపమ తండ్రి. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగనవామము జగదీశ, దయగనవామము జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర, పలు బాధలతో గతితో చకనే, పలు బాధలతో గతితో చకనే, శరణము వేడితి పురాణ పురుష, పరమేశ్వర, పలు బాధలతో గతితో చకనే శరణము వేడితి పురాణ పురుష, పాప చింతనే తెలియని మాకిల బాధలు కూర్చుటు ఇది నీకు మేళ. పరమేశ్వర, పాప చింతనే తెలియని మాకిల బాధలు కూర్చుటు ఇది నీకు మేళ, బాధలు కూర్చుటు ఇది నీకు మేళ. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ్వర, దీనబంధవ కైలాసవాస కాపాడవా తండ్రి. పరమేశ్వర, ఆకలి బాధకు తాళలేని పసివానిని కావుమయా. పార్వతీశ కైలాస నివాస పలక వేలనయ్యా. పరమేశ్వర, ఆకలి బాధకు తాళలేని పసివానిని కావుమయా. పార్వతీశ కైలాస నివాస పలక వేలనయ్యా. పార్వతీశ కైలాస నివాస పలక వేలనయ్యా. ఆకలిని తీర్చమయ్యా, పసివానిని కావమయ్యా, పసివానిని కావమయ్యా, ఆకలిని తీర్చమయ్యా. దేవా రమా దేవా దేవా పరమేశ్వర, దేవా పరమేశ్వర, దేవా పరమేశ్వర. నాయన నక్షత్రేశ్వర, ఇదిగో నాయన తీయని పండ్లు ఆరగించము నాయన. బా
అమ్మా, మరి నాకు దాహశాంతికి నీరెక్కడమ్మా?
అయ్యో, ఇందు ఎందును నీరు లేదే పరమేశ్వర. అదిగో నాయన సరోవరము, అందు దాహసంధి చేసుకునమనైనా. ప్రభు పరమేశ్వర గిరిజా రమణ ప్రభో గిరిజా రమణ పరమేశ్వర జయ జయ గిరిజా రమణ జయ జయ గిరిజా రమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజా రమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ. పరమేశ్వర దీనబంధవ, ఎంత దయామరుడవయ్యా స్వామి, ఎంత కరుణామూర్తివయ్యా స్వామి. పరమేశ్వర పేదల పాలిట పెన్నిధి నీవే, కోరిన వరమసగే వరదుడ నీవే. పరమేశ్వర పేదల పాలిట పెన్నిధి నీవే, కోరిన వరమసగే వరదుడ నీవే. మదిలో నిన్నే మరువన స్వామి. పరమేశ్వర దీనబంధవ మదిలో నిన్నే మరువన స్వామి, మమ పాలింపగరావా దేవా, మమ పాలింపగరావా దేవా. జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ. కైలాసవాస ఎంత కరుణామూర్తివయ్యా స్వామి, ఎంత దయామరుడవయ్యా పరమేశ్వర. మదిలో ఎప్పుడు మరువన స్వామి, మహిమలో తెలిపే ఓ మహనీయ.
మదిలో ఎప్పుడు మరువన స్వామి, మహిమలు తెలిపే ఓ మహనీయ, ముల్లోకములే నీ ఆలయములు. పరమేశ్వర, ముల్లోకములే నీ ఆలయములు, నీ మహిమలు గణమాతరమౌన, నీ మహిమలు గణమాతరమౌన. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ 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 జయ. పరమేశ్వర గోవింద, జయ జయ. ఏ ప్రభా గిరిజా రమణ.
ఆహా.